రోజుకి ఇరవై వేల సార్లకన్నా ఎక్కువ మనం ఊపిరి పీలుస్తాం. కాని ఎప్పుడైనా ఒక్క క్షణం ఆగి ఆ శ్వాసలో ఎంత శక్తి దాగి ఉందో గమనించామా? బహుశా లేదు కదా. సరే, ఈరోజు మనం సోహం సాధన అనే ఒక అద్భుతమైన ప్రాచీన శ్వాస ప్రక్రియ గురించి మాట్లాడుకుందాం. ఇది మన మామూలు శ్వాసనే ఆధ్యాత్మిక చైతన్యానికి ఎలా మారుస్తుందో చూద్దాం రండి. ఒకసారి ఆలోచించండి, మన శ్వాస అదొక సంగీత వాయిద్యం లాంటిది అంటే నమ్ముతారా? అవును, ఈ కోట్ సరిగ్గా అదే చెప్తోంది. మనం ఊపిరి పీల్చినప్పుడు, వదిలినప్పుడు మనలోనే ఒక సూక్ష్మమైన సహజమైన సంగీతం పుడుతోంది. కాని మన హడావిడి జీవితాల్లో ఆ శబ్దాన్ని మనం అస్సలు పట్టించుకోం కదా. అయితే అసలు ఏంటా శబ్దం? శ్వాసలో దాగి ఉన్న ఆ సహజ సంగీతం గురించి కాస్త లోతుగా చూద్దాం. మనం చాలా నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకుంటే ఈ శబ్దాలను నిజంగా వినగలమా? యోగశాస్త్రం ప్రకారం ఖచ్చితంగా వినగలం. మనం శ్వాస తీసుకునేటప్పుడు సో అని, మరి వదిలేటప్పుడు హం అని చాలా సూక్ష్మమైన శబ్దాలొస్తాయట. ఆ సో హం ఇదే ఈ సాధనకు మూలం. సరే, ఈ సోహం శబ్దాల గురించి తెలిసింది కదా. మరి అసలు ఈ సోహం సాధన అంటే ఏంటి? దాని ప్రత్యేకత ఏంటో చూద్దాం. సోహం సాధన, దీన్నే హంసయోగం అని కూడా అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన శ్వాసలో వచ్చే ఆ సహజ సంగీతం మీద మనసును కేంద్రీకరించడమే ఈ సాధన. కాని గుర్తుంచుకోండి, ఇది కేవలం బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కాదు, అంతకు మించినది. మరి మిగతా ప్రాణాయామాలకి దీనికి తేడా ఏంటి? చూడండి, సాధారణ ప్రాణాయామాలు మన శరీరానికి మనసుకి శక్తినిస్తాయి, మంచిదే. కాని సోహం సాధన అది మనల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మన లోపల ఉన్న సంకల్ప శక్తిని బలంగా పెంచుతుంది. అంటే ఇది కేవలం ఊపిరి పీల్చుకోవటం, వదలడం కాదు, అదొక పవర్ఫుల్ ఎక్స్చేంజ్ అనుకోవచ్చు. మనం విశ్వంలో ఉన్న దివ్యమైన ప్రాణశక్తిని లోపలికి తీసుకుని మనలోని నెగటివిటీని, బలహీనతలను సంకల్పపూర్వకంగా బయటకు పంపేస్తాం. ఓకే, వినడానికి చాలా శక్తివంతంగా ఉంది కదా. మరి ఇంత పవర్ఫుల్ సాధనను ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఈ సాధనలో ముఖ్యంగా మూడు భాగాలున్నాయి. ఒకటి ప్రిపరేషన్, అంటే ప్రారంభ ధ్యానం. రెండు అసలైన శ్వాస ప్రక్రియ. మూడు చివరి ధ్యానం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందేంటంటే శ్వాసకి ముందు తర్వాత చేసే ధ్యానం చాలా చాలా ముఖ్యం. అదే మనసుని సిద్ధం చేస్తుంది. మొదటి స్టెప్ ప్రారంభ ధ్యానం. ఓ పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మన చుట్టూ ఒక ప్రకాశవంతమైన దివ్యమైన ప్రాణశక్తి సముద్రంలా వ్యాపించి ఉందని అనుభూతి చెందాలి. ఇది జస్ట్ ఊహించుకోవడం కాదు, దాన్ని నిజంగా ఫీల్ అవ్వాలి. ఇక ఎప్పుడు అసలైన శ్వాసచక్రం. ఇదే ఈ సాధనకు గుండెలాంటిది.
సో అంటూ శ్వాస తీసుకున్నప్పుడు ఆ దివ్యశక్తి అంతా మన లోపలికి వస్తున్నట్లు ఫీలవ్వాలి. కాసేపు ఆపి ఆ శక్తి మన శరీరమంతా ప్రకాశవంతం చేస్తున్నట్లు భావించాలి. ఇక హం అంటూ శ్వాస వదిలేటప్పుడు మనలోని అహంకారం, కోపం, చెడు గుణాలన్నింటినీ గట్టి సంకల్పంతో బయటకు పంపేయాలి. మళ్ళీ కాసేపు ఆపి ఆ బలహీనతలన్నీ శాశ్వతంగా పోయాయని అనుభూతి చెందాలి. ఈ ప్రతి దశలో మన భావన, మన సంకల్పం చాలా బలంగా ఉండాలి. ఈ శ్వాస చక్రాన్ని ఓ ఐదు నుండి పది నిమిషాల పాటు ప్రాక్టీస్ చేయాలి. అది పూర్తయ్యాక ఇక చివరిదైన చాలా ముఖ్యమైన ధ్యానదశకు వెళ్తాం. సరే, ఇప్పటిదాకా ఈ సాధనను ఎలా చేయాలో చూశాం. మరి అసలు ఎందుకు చేయాలి? దీనివల్ల మనసుకి, ఆత్మకి కలిగే అద్భుతమైన ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు తెలుసా ఒక విషయం? ప్రాణయోగంలో గ్రంథాల ప్రకారం చిన్నవి పెద్దవి కలిపి మొత్తం అరవై నాలుగు రకాల ప్రాణాయామాలు ఉన్నాయట. ఆ అరవై నాలుగింటిలో ఈ సోహం సాధనని అన్నిటికన్నా అత్యున్నతమైనదిగా, పారమౌంట్గా చెప్తారు. అంటే దాని ప్రాముఖ్యత ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. సైకలాజికల్గా చూస్తే ఇది మనకు విపరీతమైన రిలాక్సేషన్ ఇస్తుంది, మనశ్శాంతినిస్తుంది. మన బలహీనతలను వదిలేస్తున్నాం అనే బలమైన సంకల్పం ఉంటుంది కదా, అది మనలో అంతర్గత శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని విపరీతంగా పెంచుతుంది. ఇది ఒక అద్భుతమైన ఆటో సజెషన్లా పనిచేస్తుంది. ఇవి కేవలం మానసిక ప్రయోజనాలే కాదు, అసలైన ట్రాన్స్ఫర్మేషన్ ఆధ్యాత్మికంగా జరుగుతోంది. ఈ వాక్యం చూడండి ఎంత పవర్ఫుల్గా ఉందో. సాధకుడు అదే శరీరంలో ఉంటూ సాధారణ మనిషిగా కాకుండా ఒక దివ్యజీవిగా మారుతాడంట. అంటే ఇది మనల్ని అంతర్గతంగా ఎంతగా మార్చేస్తుందో ఆలోచించండి. ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ సాధన వల్ల గంధ తన్మాత్ర అనే ఒక నిగూఢ శక్తి మేల్కొంటుందట. అంటే వాసనను గ్రహించే శక్తి. దీనివల్ల సాధారణంగా మనకు తెలియని సూక్ష్మమైన దివ్యమైన సువాసనలను కూడా గ్రహించగలుగుతారట. సరే, ఇన్ని ప్రయోజనాలున్నాయి. మరి ఈ సోహం సాధన యొక్క అల్టిమేట్ గోల్, అంతిమ లక్ష్యం ఏంటి? దీని అంతిమ లక్ష్యం ఒక్కటే. మన శరీరంలో ఉండే ఆరు సూక్ష్మ శక్తి కేంద్రాలైన షట్చక్రాలను ఛేదించి వాటిని మేల్కొలపడం. అది ఎలా జరుగుతుందంటే, మనం పీల్చుకున్న ఆ మహాప్రాణం మన ఆజ్ఞాచక్రంలోకి వెళ్తుంది. అక్కడి నుండి జీవశక్తిగా మారి ఇడా, పింగళ, బ్రహ్మనాడుల ద్వారా వెన్నెముక గుండా కిందకి ప్రవహిస్తుంది. ఈ ఎనర్జీ ఫ్లో వెన్నెముక కింద నిద్రాణంగా ఉన్న కుండలినీ శక్తిని ఒక రకంగా ఎలక్ట్రిఫై చేస్తుంది, అంటే జాగృతం చేస్తుంది. యోగశాస్త్రంలో ఇది ఒక గొప్ప రహస్యం. ఒక్కసారి ఆ కుండలినీ శక్తి యాక్టివేట్ అయితే మనలో ఉన్న శారీరక, ఆధ్యాత్మిక సామర్థ్యాలన్నింటికీ మూలమైన ఆ శక్తిని మనం అన్లాక్ చేసినట్లే. మన పూర్తి పొటెన్షియల్ అప్పుడు బయటపడుతుంది.
కాబట్టి ఆధ్యాత్మిక చైతన్యానికి తాళంచెవి మరెక్కడో కాదు, మన శ్వాసలోనే దాగి ఉందేమో. ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఒక్క క్షణం ఎవరికి వారు తమ శ్వాస మీద దృష్టి పెడితే బహుశా సమాధానం మన లోపలే దొరకవచ్చేమో. నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే సోహం సాధన. పేరు వినడానికి కొంచెం క్లిష్టంగా అనిపించొచ్చు, కాని ఇది మనల్ని మనం తెలుసుకోవడానికి, మన ఉనికి వెనకున్న రహస్యాలను ఛేదించడానికి సహాయపడే ఒక అద్భుతమైన ప్రాచీనమైన మార్గం. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. సాధారణంగా మన జీవితాల్లో ఏం జరుగుతుంది? మన దృష్టి అంతా తాత్కాలికమైన భౌతికమైన విషయాల మీదే ఉంటుంది కదా. మన శరీరం, దాని సుఖాలు, కోరికలు, మన చుట్టూ ఉన్న ఆస్తులు, వీటి గురించే మన ఆందోళనంతా. కాని ఈ గందరగోళంలో పడి మనం నిజంగా ఎవరమనే అసలైన ప్రశ్నను దాన్ని పూర్తిగా పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న ఆలోచించండి. ఒక మనిషి రోజుకి ఇరవై వేల సార్లకు పైగా చేసే పని, అది ఒక్క క్షణం కూడా దాని గురించి ఆలోచించకుండా. ఏంటది? మన జీవితానికి అదే ఆధారం. కాని మనం దాన్ని అస్సలు పట్టించుకోం. ఏంటో ఊహించగలరా? అవును, కరెక్ట్. శ్వాస. చాలా సింపుల్ సమాధానం కదా. కాని ఈ నిరంతరంగా మన ప్రమేయం లేకుండా జరిగిపోయే ఈ చిన్న చర్యలోనే ఓ పెద్ద రహస్యం దాగియుంది. మరి మన ఈ మామూలు శ్వాస మన అసలు స్వరూపాన్ని ఎలా బయటపెడుతుందో చూద్దామా? ఇక్కడ చూడండి, ఈ తేడాను గమనిస్తే మనకు అసలు విషయం అర్థమైపోతుంది. ఒకవైపు శరీరం, ఇది తాత్కాలికం, సుఖం దుఃఖం అన్నీ అనుభవిస్తుంది. మరోవైపు ఆత్మ, ఇది శాశ్వతం, దానికి పరోపకారం, కరుణలాంటివే ముఖ్యం. కాని మనమేం చేస్తాం? చాలాసార్లు ఈ శరీరం కోసమే బ్రతికేస్తూ ఆ శాశ్వతమైన ఆత్మ అవసరాలను పూర్తిగా మర్చిపోతాం. సరే, మరి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడుంది? ఆశ్చర్యంగా ఆ సమాధానం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మన ప్రతి శ్వాసలోనూ ఉంది. మనల్ని మనం తెలుసుకునే దారి మనం లోపలికి పీల్చి బయటకు వదిలే గాలిలోనే దాగి ఉందన్నమాట. మన ప్రాచీన గ్రంథాలన్నీ ఏం చెబుతాయి? ఆత్మానం విద్ధి అంటే నిన్ను నువ్వు తెలుసుకో అని. ఇది అన్ని శాస్త్రాల సారం. కాని ఈ ప్రయాణం మొదలుపెట్టడం ఎలా? దానికి ఒక ప్రాక్టికల్ పద్ధతి ఉంది. దాని పేరే సోహం సాధన. అసలు ఇంతకీ ఈ సోహం సాధనంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాణాయామం. అంటే మన శ్వాసతో ముడిపడిన ఒక ధ్యాన పద్ధతి అన్నమాట. మనం గాలి పీల్చుకున్నప్పుడు, వదిలినప్పుడు వచ్చే ఒక సహజమైన శబ్దం ఉంటుంది కదా, దానిమీద మనసు పెట్టి మనకు ఈ విశ్వానికి మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడమే దీని లక్ష్యం. సరే, ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క మూలంలోకి వెళ్దాం. ఇది చాలా చాలా సింపుల్. మన ప్రతి శ్వాసలో రెండు సహజమైన శబ్దాలుంటాయి. అవే సో మరియు హం.
ఈ రెండు శబ్దాల వెనుకున్న అర్థాన్ని తెలుసుకుంటే ఈ సాధన రహస్యం తెలిసినట్టే. మనం గాలి లోపలికి పీల్చుకున్నప్పుడు సో అనే శబ్దం చాలా సూక్ష్మంగా వస్తుంది. సో అంటే అది, అంటే ఆ బ్రహ్మం, ఆ విశ్వ చైతన్యం. సో మనం శ్వాస తీసుకుంటున్నప్పుడు మనం కేవలం గాలిని మాత్రమే కాదు, ఆ దైవిక శక్తిని, ఆ విశ్వ ప్రాణాన్ని మనలోకి తీసుకుంటున్నామని అలా మానసికంగా భావించాలి. అలాగే మన శ్వాసను బయటికి వదిలినప్పుడు హం అనే శబ్దమొస్తుంది. హం అంటే నేను, అంటే మన వ్యక్తిగత అహంకారం, మన ఈగో. కాబట్టి శ్వాస వదిలేటప్పుడు మనలో ఉన్న స్వార్థాన్ని, అహాన్ని, చెడుగుణాలని వీటన్నింటినీ బయటకు పంపేస్తున్నామని గట్టిగా సంకల్పించుకోవాలి. ఈ సాధనకి ఇంకో పేరు కూడా ఉంది, హంసయోగం. హంస అంటే ఆ అందమైన తెల్లటి పక్షి. ఈ సాధన ద్వారా మనం ఎలాంటి లక్షణాలను పెంపొందించుకోవాలో చెప్పడానికి ఒక అద్భుతమైన ప్రతీక. ఒక సాధకుడు ఎలా ఉండాలో హంస మనకు నేర్పిస్తోందన్నమాట. శాస్త్రాల్లో ఒక అద్భుతమైన పోలిక చెబుతారు. ఒక హంసకి పాలు, నీళ్లు కలిపి ఇస్తే అదేం చేస్తుందో తెలుసా? నీటిని వదిలేసి పాలను మాత్రమే తాగుతుంది. ఇది విచక్షణకు, అంటే మంచిని చెడు నుండి వేరుచేయగల సామర్థ్యానికి ఒక గొప్ప ఉదాహరణ. అంటే ఒక హంసలాంటి సాధకుడు ఎలా ఉంటాడు? వాళ్ళు ఎప్పుడూ సరైన, ఉన్నతమైన మార్గాన్ని ఎంచుకుంటారు. వాళ్ల జీవితం ఎంతో స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంటుంది. ఎన్ని కష్టాలొచ్చినా సరే సత్యాన్ని, నైతికతను మాత్రం వదలరు. ఇదే హంసయోగం యొక్క అసలైన ఆదర్శం. సరే, ఇదంతా బానే ఉంది. కాని ఈ అభ్యాసం మనల్ని చివరికి ఎక్కడికి తీసుకెళ్తుంది? దీని అంతిమ లక్ష్యమేంటి? సింపుల్గా చెప్పాలంటే అద్వైతాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం. అంటే నేను వేరు, విశ్వం వేరు అనే భావన పోయి రెండూ ఒకటే అని తెలుసుకోవడం. ఈ స్లైడ్ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ ప్రయాణం హం అంటే నేను దగ్గర మొదలవుతుంది. ఈ నేను అనేది సో అంటే అది లో కలిసిపోతుంది. అప్పుడు మిగిలేదే సోహం, అంటే నేనే అది, ఆ బ్రహ్మాండిని నేనే. మన అహంకారం పూర్తిగా కరిగిపోయి విశ్వ చైతన్యంతో మనమొకటైపోవడం. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి ఇంకో మంచి ఉదాహరణ ఉంది. నూనె దీపం చూడండి. అందులో నూనె తన ఉనికిని కోల్పోయి జ్వాల ద్వారా వెలుగుగా మారుతుంది. సరిగా అలాగే ఈ సోహం సాధనలో హం అనే మన అహంకారం సో అనే విశ్వంలో కలిసిపోయి జ్ఞానమనే వెలుగుగా మారుతుందన్నమాట. ఓకే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కాని మన ఆధునిక బిజీ లైఫ్లో దీనికున్న ప్రాముఖ్యత ఏంటి? ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మనకు ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుంది? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
చూడండి, మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, సోహం సాధన అనేది చాలా సింపుల్, ఎటువంటి ప్రమాదం లేని పద్ధతి. మన ఆత్మ ఆ దైవత్వంలో ఒక భాగమని ఇది మనకు ప్రతిక్షణం గుర్తుచేస్తుంది. ఈ స్పృహ మనలో కరుణను, ఆత్మనిగ్రహాన్ని, పరోపకారాన్ని పెంచుతుంది. మన జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన ప్రతి శ్వాస ఈ విశ్వంతో మనకున్న సంబంధాన్ని గుర్తుచేసే ఒక సందేశం అనుకుంటే, ఆ సందేశాన్ని ఎలా వినాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మనం ఒక పురాతన అభ్యాసం గురించి తెలుసుకోబోతున్నాం. దీని గొప్పతనమేంటంటే, ఇది మనందరం ప్రతిరోజూ, ప్రతిక్షణం, అంటే రోజుకి సుమారు ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు చేస్తున్న ఒక పనిలోనే దాగి ఉంది. అదేంటో తెలుసా? మన శ్వాస.
అవును, ఇక్కడ అడిగినట్లే మనం అత్యంత గొప్ప ధ్యానం కోసం ఎక్కడెక్కడో వెతకక్కర్లేదు. ఎందుకంటే ఆ ధ్యానం ఇప్పటికే మనలో జరుగుతోంది. దైవత్వం అనేది ఎక్కడో బయటలేదు, మనలోనే, మన ప్రతి శ్వాసలోనే ఉందని చెప్పే ఒక శక్తివంతమైన సాధన గురించే ఈరోజు మన అన్వేషణ.
మరి రహస్యం మూలాలు ఎక్కడ ఉన్నాయి? ఈ కథ పురాణాల్లో దేవతల మధ్య జరిగిన ఒక సంభాషణతో మొదలవుతుంది. అక్కడ ఒక శక్తివంతమైన యోగం కోసం ఒక దైలిక అభ్యర్థన జరిగింది.
చూడండి, పార్వతీదేవి అడిగిన ప్రశ్న ఏదో మామూలు ప్రశ్న కాదు. అన్ని రకాల సిద్ధులను ఇవ్వగల యోగం కావాలనడిగారు. ఈ ఒక్క ప్రశ్నతో మానవాళి కోసం ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం బయటపడబోతోంది.
శివుడి సమాధానం ఎంత ఆశ్చర్యంగా, ఇంకా ఎంత సరళంగా ఉందో చూడండి. ఆయన ఏవో కఠినమైన పూజల గురించి, కర్మకాండల గురించి చెప్పలేదు. సింపుల్గా అజపా గాయత్రి అన్నారు. అంటే ప్రయత్నం లేకుండానే జరిగిపోయే ఒక అంతర్గత జపం. అదే మోక్షాన్నిస్తుందని చెప్పారు.
ఇంతకీ శివుడు చెప్పిన ఆ అజపాజపం ఏంటి? దాని పేరే సోహం సాధన. అజపా అంటే జపించాల్సిన అవసరం లేనిది అని అర్థం. అంటే అదే జరుగుతుంది. ఎలా? మన శ్వాసతో పాటుగా, నిరంతరాయంగా, మనం ఏ ప్రయత్నం చెయ్యకుండానే సాగిపోతుంది.
సరే, ఇప్పుడు ఈ సాధన వెనుక ఉన్న పద్ధతి ఏంటో చూద్దాం. దీనికోసం మనం కొత్తగా ఏమీ నేర్చుకోవాల్సిన పనిలేదు. ఎందుకంటే ఆశ్చర్యంగా ఈ ప్రక్రియ ఇప్పటికే మనందరిలో ప్రతి క్షణం జరుగుతూనే ఉంది. ఈ సాధనలో మొదటి అడుగు మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడమే. మన శరీరాన్ని కేవలం మాంసం, ఎముకల పోగుగా కాకుండా ఒక పవిత్రమైన దేవాలయంగా చూడాలి. మరి ఆ ఆలయంలో దేవుడెవరు? మన లోపలే ఉన్న జీవాత్మ. మన శ్వాస వదిలినప్పుడు అది కేవలం గాలిని బయటకు పంపడం కాదు. అది మనలోని అహంకారాన్ని, స్వార్థాన్ని త్యాగం చేయడమనమాట. అలాగే శ్వాస పీల్చుకున్నప్పుడు మనం కేవలం ఆక్సిజన్నే కాదు, దైవిక గుణాలను కూడా లోపలికి తీసుకుంటున్నాం.
ఇది కొంచెం జాగ్రత్తగా గమనించాలి. మనం శ్వాస వదిలినప్పుడు సహజంగా హం అనే ధ్వని వస్తుంది. శ్వాస పీల్చుకున్నప్పుడు సో అనే ధ్వని వస్తుంది. ఇలా నిరంతరంగా హం సో హం సో అని జరుగుతూ ఉంటుంది. దీనిమీద మనసు పెట్టినప్పుడు సాధకుడికి అది రివర్స్లో సోహం సోహం అని వినిపించటం మొదలవుతుంది. ఇదే అసలైన మంత్రం. అయితే ఈ సోహం అనే శబ్దం వెనుక ఉన్న అంతరార్థమేంటి? ఇక్కడే ఈ అభ్యాసం యొక్క పరాకాష్ఠ ఉంది. సోహం ఈ రెండు అక్షరాల్లోనే విశ్వరహస్యం దాగి ఉంది. సో అంటే అది లేదా ఆ దైవత్వం. అహమంటే నేను. రెండు కలిపితే ఆ దైవత్వమే నేను. ఇది నేను వేరు, ఆ దైవం వేరు అనే భావనను అంతం చేసే ఒక శక్తివంతమైన ప్రకటన. దీని అంతిమ లక్ష్యమేంటంటే ఏకీకరణ. అంటే నేను వేరు, ఈ విశ్వం వేరు అనే భ్రమను తొలగించుకోవడం. వ్యక్తిగత ఆత్మ అయిన జీవాత్మ ఆ సర్వోన్నత విశ్వచైతన్యమైన బ్రహ్మంలో కలిసిపోవడమే ఈ సాధన యొక్క గమ్యం.
ఒక ఆత్మ విశ్వంలో ఎలా కలిసిపోతుంది? ఈ పెద్ద విషయాన్ని అర్థం చేసుకోవడానికి మన పాత గ్రంథాలు కొన్ని అద్భుతమైన ఉదాహరణలిచ్చాయి. ఉదాహరణకి సముద్రంలో పడిన నీటి చుక్కలాగా, అది వెంటనే సముద్రమే అయిపోతుంది.
లేదా ఈ ఉదాహరణ చూడండి. మంటల్లో వేసిన కట్టే ఇక కట్టెలా ఉంటుందా? ఉండదు, అది మంటగానే మారిపోతుంది. అలాగే జీవాత్మ కూడా బ్రహ్మంలో కలిసి బ్రహ్మంగానే మారిపోతుంది. నీళ్లలో కలిపిన ఉప్పును మనం వేరు చేయలేం కదా. రెండు కలిసిపోయి ఒకే పదార్థంగా మారిపోతాయి. సోహం సాధనలో చివరకు జరిగేది ఇదే. నేను, విశ్వం అనే తేడా పూర్తిగా పోయి ఒకే ఒక చైతన్యం మిగులుతుంది. సరే, ఇదంతా బావుంది. కాని ఈ గహనమైన విషయం మన ఆధునిక జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు అది చూద్దాం.
మనము ఈ రోజుల్లో ఎదుర్కొంటున్న చాలా సమస్యలకు అసలు కారణమేంటి? గ్రంథాల ప్రకారం చూస్తే అది అహంకారమే. నేను వేరు అనే భావన పెరిగే కొద్దీ అది స్వార్థానికి, అంతులేని కోరికలకు, గొడవలకు దారితీస్తుంది.
మరి దీనికి పరిష్కారమేంటి? సోహం సాధన నేరుగా ఈ అహం అనే మూల సమస్యపైనే పనిచేస్తుంది. నేను అనే భావన ఎప్పుడైతే మనంగా మారుతుందో అప్పుడు ప్రపంచంలో శాంతి, సామరస్యం సాధ్యమవుతాయి. ఈ సాధన వల్ల కలిగే ప్రయోజనాలు కేవలం తాత్వికమైనవి కాదండి. అవి మన జీవితంలో స్పష్టంగా కనిపిస్తాయి. మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, లోపల ఉన్న శక్తి మేల్కొంటుంది, ఇంకా ఇతరుల పట్ల సేవాభావం కూడా పెరుగుతుంది.
ఈ సాధన యొక్క ప్రాముఖ్యతను ఇంతకంటే బలంగా చెప్పలేం. శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఈ ఆత్మజ్ఞానానికి సమానమైన జ్ఞానం కాని పుణ్యం కాని గతంలో లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు అని. మన ఈ ప్రయాణం చివరికి ఒక ప్రశ్నకు దారితీస్తుంది. దైవత్వం నిజంగా మన ప్రతి శ్వాసలో ఉంటే కేవలం దాన్ని శ్రద్ధగా వినడం ద్వారా మనం ఇంకేమి సాధించగలం? ఈ ఆలోచనతో ఈ వివరణను ముగిద్దాం.